జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News TV ఇది వాయిస్ ఆఫ్ వైశ్యాస్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ aryavysya మహాసభ ఎన్నికల హడావుడిలో చాలా రాద్ధాంతం, చర్చలు జరుగుతూ ఉన్నాయి. చాలా వివాదాల మధ్య నిన్నటి నుంచి ఒక వార్త వైరల్ అవుతూ ఉంది. అదేమిటంటే తెలంగాణ ఎన్నికల్లో పోటీకి వచ్చినటువంటి 4 నామినేషన్లో 2 విత్డ్రా జరిగింది. నాగర్కర్నూలు నుంచి శ్యామ్ సుందర్ గారిని, శ్యామ్ గారిని నామినేషన్ని రిజెక్ట్ చేస్తున్నట్టు నోటీస్ బోర్డులో నోటీస్ పెట్టారు. ఇక మిగిలింది అమరవాది. అమరవాది గారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ప్రకటించడానికి పథకం సిద్ధమైంది. ఇది చట్టవిరుద్ధం అంటూ విమర్శల పాలవుతుంది. ముఖ్యంగా ఈ జరుగుతున్న పరిణామాల ప్రకారం చూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర మహాసభ అనేది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆర్యవైశ్యునికి రిప్రజెంటేటివ్గా ప్రాతినిధ్యం వహించాల్సినటువంటి సభ. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు, కార్యకర్తలు ఎన్నికల్లో ఓటేయడం ఇదంతా కూడా కొంచెం రిస్క్ ప్రాసెస్ కాబట్టి వాళ్ళు అక్కడ ఏం చేశారంటే జిల్లా నుంచి ఒక నామినల్ కౌన్సిల్ అని ఒక ఏర్పాటు చేసి జిల్లా నుంచి కొన్ని పీడికడి మంది ఆ జిల్లా రిప్రజెంట్గా ఓట్లు వేస్తే వాళ్ళు ప్రెసిడెంట్ ఎన్నుకునే అవకాశాలు అంటూ ఒక బైలా అయితే రాసుకున్నారు. కానీ ఇదే ఇక్కడ కీలక పాత్ర వహించింది బైలా. తానొక తెలిస్తే బైలాను ఏ విధంగా దుర్వినియోగం చేసుకోవాలో ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. దుర్వినియోగం ఏ విధంగా అర్థమైందో, ఏ విధంగా దుర్వినియోగం చేశారో స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే ఆ రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయి కమిటీలు పంపించేటువంటి ఎన్నికల కౌన్సిల్ లిస్టు, ఎన్నికల ఓటు హక్కు ఉన్న వాళ్ళు, జీవిత సభ్యత్వం ఉన్న వాళ్ళకు ఓటు హక్కు ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ ఏవి కూడా క్లారిటీ లేవు. ముందు వాస్తవానికైతే ఈ ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచే లోపభూయిష్టంగాను, స్వార్థపూరితంగాను, ముందస్తు గమ్యాన్ని అంటే ఎవరు గెలవాలో నిర్ణయించబడి ఆ గెలుపుకు ఏం జరగాలో అలాంటి నిర్ణయాలను తీసుకోవడం జరిగింది. ఇది చట్టాలను తుంగలో దొక్కుతూ చట్టంలోని లొసగులు అడ్డం పెట్టుకొని గెలుపు కోసం ప్రయత్నం చేసినటువంటి ఒక పిరికి చర్యగా భావించవచ్చు మనం. అయితే ఇక్కడ రకరకాల వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. శ్యామ్ గారి నామినేషన్ రిజెక్ట్ చేయడం అనేది నిజంగా చట్టపరంగా లోపభూయిష్టంగానే కనిపిస్తూ నైతికంగా కూడా అది అధర్మంగా కనిపిస్తూ ఉంది. నిజమైన ఎన్నికల్లో పోటీ చేసేటువంటి ధీరుడు వీరుడైతే నామినేషన్ తిరస్కరించకుండా ఉంచుకొని పోటీ చేసి గెలిస్తే అది నిజమైన గెలుపుగా సగర్వంగా ఉండొచ్చు. కానీ ఇంత అర్ధరహితంగా చట్టాలను ఉల్లంఘిస్తూ గెలుపు కోసం ప్రయత్నం చేసి గెలిచామని విర్రవీగితే రేపు ఆ గెలిచిన వ్యక్తి అద్దంలో తన ముఖం చూసుకుంటే అది ఏమని చెప్తుంది? గెలిచింది నీ గెలుపా అని అడిగితే ఏం సమాధానం చెప్తుంది? అమ్మవారికి దండం పెట్టుకొని అడగండి నీ గెలుపు కరెక్టేనా అని. ఇట్లా రకరకాలైనటువంటి వివాదాల మధ్య వాట్సాప్లో చర్చ జరుగుతూ ఉంది. ఇట్లాంటి వాదనలంతా కూడా చర్చ జరుగుతూ ఉంది. నువ్వు ఎన్ని చేసుకున్నా, నువ్వు ఎన్ని వాట్సాప్ గ్రూప్ చేసుకున్నా నాకు జరిగేది ఏం లేదు. చట్టాన్ని అడ్డం పెట్టుకొని, చట్టంలో లొసుగులు అడ్డం పెట్టుకుని కాగల కార్యాన్ని సైలెంట్గా చేసుకుంటా పోతుంది అమరావతి టీం. ఇక్కడ అమరాబాదో శ్యామో ఇంకా ఎల్లయో పుల్లయో ఎవరన్నా కూడా అభ్యంతరం లేదు, ఎవరు గెలిచిన అభ్యంతరం లేదు. ఈ సదరు గెలిచే వాళ్ళంతా కూడా వైశ్యులకు సేవ చేస్తాము అంటూ ముందుకు వస్తూ కొట్లాడుకుంటున్నారు. ఇది ఆశ్చర్యకరమైన విషయం. అక్కడున్న నిధిని, అక్కడున్న డబ్బును, అక్కడున్న పదవి, హోదా, కీర్తి కోసం కొట్లాడుకుంటున్నారా? వైశ్యులకు సేవ చేయడానికి కొట్లాడుకుంటున్నారా? మరి సేవ చేస్తానికి పదవే ఎందుకు? పదవి లేకుండా చేయొచ్చు కదా. ఇదంతా ఒక జవాబు లేని భేతాలు ప్రశ్న లాంటిది. సరే, ఏది జరిగినా కూడా ఈ ఎన్నికలు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ఎథికల్గా జరిగి ఉంటే బాగుండేది. ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా ఎన్నికలు నిర్వహించలేదు కాబట్టి ఆయన నామినేషన్ రిజెక్ట్ చేయాలని అంటున్నారు. లేదు, 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు నువ్వు చేశావు కాబట్టి నీకెక్కడ అర్హత ఉంది? రాష్ట్రంలో మొత్తంలో కూడా జిల్లా స్థాయిలో ఎన్నికలు పెట్టలేదు కాబట్టి ఆ అసమర్థత కూడా నీదే ఉంటుంది, నీ నామినేషన్ తిరస్కరించుకోవాలని వీళ్ళు అంటున్నారు. ఇట్లా వివాదాల మధ్య కోర్టు జోక్యం కూడా ఉన్నప్పటికీ కూడా కోర్టును కూడా ధిక్కరిస్తూ, కోర్టుని కూడా తప్పుదోవ పట్టిస్తూ, కోర్టులను మభ్యపెడుతూ కూడా గెలుపు కోసం ప్రయత్నం చేయడం జరిగింది. నిజంగా సిగ్గుచేటు. ఫస్ట్ ఇదంతా జరగటానికి ఒక అసమర్థుణ్ణి, ఒక నిబద్ధత లేని వ్యక్తిని ఎన్నికల అధికారిగా నియమించడం అనేది ప్రధాన లోపంగా భావిస్తున్నాను. ఒక డమ్మీని ఎన్నికల అధికారిగా పెట్టారు, న్యాయబద్ధంగా పాటించలేదు, ధర్మబద్ధంగా పాటించలేదు. వాస్తవానికి ఎప్పుడైతే కోర్టు స్టే ఇచ్చిందో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు వీళ్ళు పోటీ చేయడానికి అర్హత లేదని చెప్పడం అనేది న్యాయబద్ధం కాదు. అలాంటప్పుడు ఆ నోటిఫికేషన్ రద్దు చేసి ఫ్రెష్ నోటిఫికేషన్ ప్రకారం ఎన్నికలు వెళ్లాల్సి ఉంటుంది. ఇవంతా కూడా చిలికి చిలికి గాలివనైపోయి ఇతర కులస్తులు నవ్వుకునేలా, సిగ్గుపడేలా, తలదించుకునేలా ఉంది. వైశ్య సోదరులారా, మహానాయకులారా, వైశ్య పెద్దలారా, జాతి రత్నాలులారా, దిగ్గజాలులారా, ఆలోచించండి.
వైశ్యుల కష్టాల గురించి ఫస్ట్ ఆలోచించండి. దాని గురించి మదన పడుతుంటే మీరు ఏం చెయ్యాలో ఆలోచించండి. ఒకవైపు పోటీ వ్యాపారం, వస్తున్నటువంటి ఆధునిక నాగరికతలో వస్తున్నటువంటి మార్పులు, నవీన టెక్నాలజీ మార్పుల వల్ల కుదేలైపోతున్నటువంటి వైశ్య కిరాణా షాపులు, online e commerce, digital commerce, ఇప్పుడు కొత్తగా social media economy, social marketing, social business. అంటే సోషల్ బిజినెస్ అంటే ఇప్పుడు వాట్సాప్ల ద్వారాను ఇన్స్టాగ్రామ్ తర్వాత వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి, ఆర్డర్లు జరుగుతూ ఉన్నాయి. మడిగ తీసుకొని కిరాణా అడ్డా తీసుకొని వ్యాపారం చేస్తూ కుటుంబాన్ని పోషించలేనటువంటి వ్యాపారస్తులని, కులవృత్తిదారుని వాళ్ళ బతుకు చిత్రం ఆగమైపోయి కనీసం పిల్లల చదువు చదివించలేక పొద్దంతా కిరాణా షాపులు చేసుకుంటూ సాయంత్రం పూట గుమస్తా పనులు చేసుకుంటూ గడుపుకుంటున్న వైశ్యుల గురించి ఆలోచించండి. వృత్తిని నమ్ముకున్న, కులవృత్తిని నమ్ముకున్నటువంటి వైశ్యుల పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. వాటి గురించి ఆలోచించండి. కష్టమో కానుపో ఏదో ఆపద వస్తే అర్ధరాత్రి హాస్పిటల్లో జాయిన్ అవుతే లక్షల్లో కోట్లల్లో బిల్లు అవుతున్న ఈ రోజుల్లో సామాన్య సగటు వైశ్యునికి కులం తరపున మీరేం చేస్తారో, ఎలాంటి వైద్య సదుపాయాలు ఏర్పాటు చేస్తారో ఆలోచించండి. వైశ్య కులంలో పుట్టినందుకు నాకు ఆపద వస్తే నా సంఘం ఉంది అని భరోసా ఇవ్వలేనటువంటి ఈ సంఘాలు, ఈ నాయకత్వాలు అవసరమా మనకు? వీటి గురించి ఆలోచించండి. వైశ్యుల బ్రతుకు, కులవృత్తిని కాపాడడానికి ప్రయత్నం చేయండి. వైశ్యులకు కులాన్ని, వృత్తిని నమ్ముకున్న వారికి పెళ్ళిళ్ళు కావట్లేవు. కిరాణా షాపునికి పిల్లనివ్వట్లేరు. కిరాణా షాప్ పిల్లలను కూడా, అమ్మాయిలను కూడా చేసుకోలేనటువంటి విధానం కనిపిస్తూ ఉన్నాయి. చదువుకుందాం వెళ్తే రిజర్వేషన్ల పేరు మీద ఆటంకాలు, సమాజంలోకి వెళ్తే హేళన, ఏం చేయటం అని వివక్షకు గురవుతుంది. వీటి గురించి పట్టించుకునేటువంటి నాయకత్వమే లేదు. ఏ హాస్పిటల్కో ఏ రోడ్డు మీద పోయి 2 అరటిపండ్లు, ఒక బ్రెడ్ ప్యాకెట్, ఒక శాల్వా దుప్పటి ఇచ్చేసి 10 ఫోటోలు దిగి 100 గ్రూపుల్లో పోస్ట్ చేసుకొని మేము దానకర్లు అని తెచ్చుకునేటువంటి ఈ పబ్లిసిటీ నాయకులారా, నిజంగా మీ వైశ్యుల, మీ ఇంటిని నమ్ముకొని, మీ వాడని నమ్ముకొని, మీ కాలనీని నమ్ముకొని, మీ ఊరిని నమ్ముకొని ఆనుకొని ఉన్న వైశ్యుని కుటుంబానికి నువ్వు చేయూతనివ్వు, వానికి భరోసా ఇవ్వు, వడ్డీ లేని రుణాన్ని ఇవ్వు. నువ్వు కొనుక్కునేటువంటి పర్చేజ్ చేసేటువంటి ఐటెం అతని దగ్గర కొనుక్కోవడానికి ప్రయత్నం చెయ్యి. నీ అద్దాల మేడ నువ్వు వెళుతున్నప్పుడు కారు అద్దం కూడా తీసుకోకుండా వెళ్తుంటావే, వైశ్య వాకిల్లోంచి నడుస్తూ వెళ్తున్నప్పుడు తల దించుకునే వెళ్తావు, తల ఎత్తుకుని వెళ్తావు, కానీ ఆ వైశ్య షావుకారి షాపు వైపు కన్నెత్తి కూడా చూడవు. వీటి గురించి ఆలోచించండి నాయకులారా. మీకు పెత్తనం కావాలా, పదవులు కావాలా, సేవ కావాలా? ఏం సేవ చేస్తున్నారు? ఇట్లాంటి నాయకుడిని ఎన్నుకోండి, ఇట్లాంటి నాయకత్వం రావాలని కోరుకోండి. అంతేగాని మేమేదో చేశామని 4 ఫోటోలు, మేమేమో ఉద్ధరించామని 10 ఏళ్ళు చేశామని కాదు. ఒక్కరోజు చేసిన కార్యక్రమం మంచి చేస్తే చాలు. కులాచారం, ధర్మాచారం, సనాతన ధర్మం సన్నగిల్లిపోతూ ఉంది, కులాచారం భ్రష్టు పట్టిపోతూ ఉంది. దాని గురించి ఆలోచించండి. వైభవంగా పూజలు చేశాము, అన్నదానం చేశాము, అది కాదు. పిడికెడు అన్నం పెట్టారా వైశ్య కుటుంబానికి, పేద కుటుంబానికి? వాళ్ళు బతుకు భరోసా ఇచ్చావా? అది చూడండి ఫస్ట్. ఈ రాజకీయాలు ఇవన్నీ పక్కకు పెట్టండి. దయచేసి వైశ్య కులాన్ని, వైశ్య కులధర్మాన్ని కాపాడండి. ఓం శాంతి. జై వాసవి.